ఆ రోజు ఉదయం పదకొండు గంటల సమయం. నగరంలోని ఒక పాత లా కాలేజ్లో విద్యార్థులు క్లాసులకు పరుగుపెడుతున్నారు. స్టూడెంట్స్ ఎవరి హడావిడిలో వారున్నారు. ఉన్నత లక్ష్యాలతో, న్యాయానికి పునాదులుగా, భవిష్యత్తు వారధులుగా ఉండాలనే సంకల్పంతో ఉన్నారు. అదే కాలేజీలో క్యాంటీన్ పక్కన ఒక గార్డ్ రూమ్ ఉంది. ఆ గదిలో వివస్త్రలో ఉన్న ఒక అమ్మాయి పేరు శ్రావ్య. ఎన్నో కలలతో, సమాజాన్ని మార్చాలనే ఆశలతో లా చదవడానికొచ్చింది. లా పూర్తి చేసి మహిళలు హక్కుల కోసం పోరాడాలని, ఆడవాళ్లకి న్యాయం చెయ్యాలనే ఆశలతో ఉన్న అమ్మాయి. కాని ఆమెకి అన్యాయం జరిగింది. న్యాయం కోసం ఆమె పోరాడాల్సిన సమయం వచ్చింది. ఆమె పాలిట విలన్గా మారినవాడు గెస్ట్ లెక్చరర్ రణధీర్. లా కాలేజ్లో రణధీర్ ఒక గెస్ట్ లెక్చరర్గా చేరాడు. చూడటానికి ఎంతో ఉన్నతమైన భావాలున్నవాడిగా అందరికీ కనిపిస్తూ.